Hi hello, welcome to Sweety's World. ఇవాళ మనము వెంకటేశ్వర స్వామికి ఉపయోగించే వాహన సేవల గురించి తెలుసుకుందామండి. ఇక్కడ మీకు కనిపిస్తున్నది కదా, ఇది ఆస్థాన మండపం అనుకుంటాను. ఇందాక మిర్రర్లో కనిపించింది చూడండి, అది అశ్వవాహనము. ఇక్కడ సూర్యవాహనం ఉంది, శేషవాహనం ఉంది, కల్పతరు వాహనం ఉందండి. చూడండి, సూర్యవాహనము ఎంత చక్కగా ఉన్నదో. దీనికి 7 అశ్వాలతో ఒక రథసారథి మలిచినట్లు ఉంది కదండి. ఇదే సూర్యప్రభ వాహనము. దీని మీద స్వామివారిని బ్రహ్మోత్సవాల సమయంలో ఊరేగిస్తూ ఉంటారండి. ఇటు పక్కన ఉన్నది శేషవాహనము. ఆదిశేషుడే వాహనంగా అయినటువంటి ఈ శేషవాహనం మీద కూడా స్వామివారిని ఊరేగిస్తారు. ఇక్కడ ఉన్నది కల్పతరువు, కల్పవృక్షము. ప్రపంచం మొత్తానికి సమస్తము అందించేటువంటి కల్పతరు వాహనం అండి ఇది. దీని మీద కూడా స్వామివారిని అత్యంత వైభవంగా ఊరేగిస్తారు అండి. ఇప్పుడు మనము గరుడ వాహనం మీద స్వామివారి ఊరేగింపును చూద్దాము రండి. చూడండి, పౌర్ణమి రోజు బ్రహ్మోత్సవాల సమయాల్లో కూడా స్వామివారికి అత్యంత ఇష్టమైనటువంటి గరుత్మంతుని వాహనం మీద ఇది ఊరేగింపండి. చూడండి, ఎంత వైభవంగా, ఎంత అద్భుతంగా ఈ ఊరేగింపు ఉంటుందో. ఈ ఊరేగింపును చూడడం వల్ల మన మనసుకు కూడా చాలా సంతోషంగా, చాలా ప్రశాంతత కలుగుతుందండి. ఈ గరుడ వాహన సేవకి చాలా ప్రదేశాల నుంచి, చాలా దూరం నుంచి కూడా చాలామంది తిరుపతికి వస్తూ ఉంటారు. ఒకసారి మీరు కూడా గరుడ సేవను, స్వామివారిని దర్శించి తరించండి. అంటే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.